నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారం వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఎప్పుడైతే కర్ణాటకలో ఐదు గ్యారంటీలు, తెలంగాణలో ఆరు గ్యారంటీలు ప్రకటించి ఇవాళ అధికారం స్థాపించిన తర్వాత కొంత తెలంగాణలో వచ్చినటువంటి రిజల్ట్స్ని చూసి కాంగ్రెస్ పార్టీకి కొంత ధీమా పెరిగింది. పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి గెలుస్తుందన్న నమ్మకంతో ఇవాళ పూర్తి స్థాయిలో వ్యూహాత్మకంగా అడుగులైతే పడుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో రేవంత్ రెడ్డిని కొంత సెంటిమెంట్గానే కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ పెరుగుతున్నటువంటి గ్రాఫ్ను తీసుకున్నా, లేదంటే కనుక తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి పరిస్థితి నుంచి ఇవాల్టి కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి పరిస్థితులను చూసినా, లేకుంటే బీఆర్ఎస్ పార్టీని ఏ విధంగా ఇక్కడ నీరు గార్చి కాంగ్రెస్ పార్టీ ప్రజల మన్నల్ని పొందింది, ఇట్లాంటి అనేక అంశాల మీద కొంత కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి రేవంత్ రెడ్డి పట్ల కొంత ఒక రకమైనటువంటి సాఫ్ట్ కార్నర్ ఏర్పడింది. మరోవైపు రేవంత్ రెడ్డి అంటే కొంత ఖచ్చితంగా సెంటిమెంట్గా ట్రీట్ చేస్తుంది. గతంలో అసెంబ్లీ ఎన్నికలకు ముందు సిడబ్ల్యూసీ సమావేశాలు హైదరాబాద్ కేంద్రంగానే జరిగాయి. ఆ తర్వాత తుక్కుగూడలో భారీ బహిరంగ సభ నిర్వహించి ఆ బహిరంగ సభ ద్వారానే కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టబోతున్నట్టు ఆరు గ్యారంటీలను కూడా ఆ తుక్కుగూడ సభ నుంచే స్వయంగా సోనియా గాంధీ చేతుల మీదుగా ఆ గ్యారంటీలు ప్రకటింపజేసినటువంటి పరిస్థితి. ఆ సభ పెద్ద ఎత్తున అట్టహాసంగా జరిగింది, విజయభేరి సభగా పెద్ద ఎత్తున జరిగింది. అయితే అప్పుడు ఇచ్చినటువంటి గ్యారంటీలు అన్నింటినీ కూడా ప్రజలందరూ కూడా ఆమోదం తెలిపారు. ప్రజలు కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పట్టారు, నీరాజనాలు పట్టారు, ఇవాళ అధికారాన్ని సొంతం చేశారు. సో ఇవాళ పార్లమెంట్లో కూడా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ డబుల్ డిజిట్కి కొంత చేరువుగా డబుల్ డిజిట్లోనే ఆ టార్గెట్ పెట్టుకుని పద్నాలుగు పార్లమెంట్లు గెలవాలన్న ఒక లక్ష్యంతో రేవంత్ రెడ్డి ముందుకు కొనసాగుతున్నటువంటి సందర్భంగా ఆ సెంటిమెంట్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కూడా కొంత గౌరవం ఇస్తూ రేవంత్ రెడ్డి కొంత ఆ సెంటిమెంట్ కారణంగానే ఇక్కడ తెలంగాణ నుంచి ప్రియాంక గాంధీని కానీ లేదంటే రాహుల్ గాంధీని కానీ కొంత పోటీ చేయమని పదే పదే కోరినప్పటికి కూడా వాళ్ళు ఇక్కడి నుంచి పోటీ అయితే కొంత సున్నితంగా తిరస్కరించినటువంటి పరిస్థితి, పోటీ చేయనటువంటి నేపథ్యం. కానీ రాహుల్ గాంధీ భారత్ జోడో న్యాయయాత్రకు కూడా సెంటిమెంట్లో భాగంగానే రేవంత్ రెడ్డి తన వాహన నెంబర్ ఏదైతే T S zero nine double R double zero zero nine, ఇది ఒక రేవంత్ రెడ్డికి సెంటిమెంట్గా ఉండే నెంబరు. ఆ సెంటిమెంట్గా ఉండే నెంబర్ను కూడా జీరో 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 నైన్ ఇక్కడ హైదరాబాద్ నుంచే బస్సును చేసి భారత్ జోడో న్యాయయాత్రకు ఆ నెంబర్తో ఉన్నటువంటి బస్సును రాహుల్ గాంధీకి పంపించినటువంటి పరిస్థితి రేవంత్ రెడ్డి. సో ఇప్పుడు అట్లాంటి సెంటిమెంట్ను కొనసాగిస్తూ రేవంత్ రెడ్డి కూడా ఒక సెంటిమెంట్గా కాంగ్రెస్ పార్టీకి ఒక కాంగ్రెస్ పార్టీ అమ్ముదు పదిలో రేవంత్ రెడ్డి కూడా ఒక అస్త్రమయ్యాడు. తాజాగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా లేకుంటే ఇతరత్ర ఏ రాష్ట్రంలో రాజకీయం చేయాలన్నా రేవంత్ రెడ్డి ఇన్వాల్వ్మెంట్ చాలా కీలకంగా మారుతోంది కాంగ్రెస్ పార్టీలో. మరోవైపు రేవంత్ రెడ్డి చరిష్మా కాంగ్రెస్ పార్టీలో పెరిగింది. రేవంత్ రెడ్డి యొక్క ఇమేజ్ కాంగ్రెస్ పార్టీలో దేశవ్యాప్తంగా పెరిగింది. కాంగ్రెస్ పార్టీలో గణనీయంగా ఏఐసిసిలో రేవంత్ రెడ్డి ఎప్పుడైతే అధికారాన్ని తెలంగాణలో తీసుకొచ్చారో అప్పటి నుంచి కూడా రేవంత్ రెడ్డి పరపతి పలుకుబడి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం దగ్గర పెరిగింది. కాంగ్రెస్ పార్టీలో ఏఐసిసిలో రేవంత్ రెడ్డికి ఒక ఎనలేని గుర్తింపు ఇవాళ అక్కడ ఉన్నటువంటి నాయకులందరూ ఇస్తున్నటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లోనే ఎప్పుడైతే తుక్కుగూడలో సభ పెట్టి ఇక్కడ విజయవంతం చేశాడో రేవంత్ రెడ్డి, అధికారాన్ని తీసుకొచ్చాడు, ఆ దిశగా ఇవాళ కేంద్రంలో చేసే కేంద్రం ప్రవేశపెట్టే మేనిఫెస్టోను కూడా హైదరాబాద్ నుంచే, మరీ ముఖ్యంగా తెలంగాణ సెంటిమెంట్గా తెలంగాణలో నుంచే తుక్కుగూడ నుంచి చేయాలని కూడా ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ డిసైడ్ చేసుకున్నట్టు తెలుస్తుంది. రంగారెడ్డి జిల్లా నుంచే లోక్సభ ఎన్నికల ప్రచార శంఖారావాన్ని కూడా పూరించబోతున్నట్లు కూడా రేవంత్ రెడ్డి చెప్పారు. తుక్కుగూడలో జరిగే జన జాతర సభకు పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ హాజరవుతారని చెప్తూ ఉన్నారు. ఇక కార్యకర్తలకు అండగా నిలబడేందుకు, దేశాన్ని కాపాడుకునేందుకు కూడా రాహుల్ గాంధీ వేల కిలోమీటర్లు నడిచినటువంటి నేపథ్యం, పార్టీకి అండగా నిలబడి సోనియా గాంధీని నాయకత్వాన్ని బలపరచాల్సినటువంటి బాధ్యత అందరిపైన ఉంది. తుక్కుగూడ సభలోనే అసెంబ్లీ ఎన్నికలకు ఆరు గ్యారెంటీలను ప్రకటిస్తున్నాం. ఇప్పుడు ఏప్రిల్ ఆరు ఏడు తేదీల్లో అక్కడే అదే ప్రాంగణంలో జరిగే సభలోనే జాతీయ స్థాయి గ్యారెంటీలను కూడా ప్రకటించబోతున్నాం. సో పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపు కాంగ్రెస్ ప్రభుత్వం సంబంధించినటువంటి వంద రోజుల పరిపాలనకు రెఫరెండంగా ఉంటుంది. తెలంగాణలో పార్టీని పద్నాలుగు స్థానాల్లో గెలిపించి సోనియమ్మకు కృతజ్ఞత చెప్దామంటూ కూడా రేవంత్ రెడ్డి పిలుపునిస్తున్నటువంటి సందర్భం. సో ఇప్పటికే భారత్ జోడోకు సంబంధించినటువంటి యాత్ర సక్సెస్ అయింది, న్యాయయాత్ర సక్సెస్ అయింది. ఇక గ్యారంటీలు ఇక్కడ ప్రకటించి అధికారాన్ని తీసుకొచ్చారు. సో ఇప్పుడు భారత్ జోడో న్యాయయాత్ర లాగానే న్యాయ్ పాంచ్ న్యాయ్ కాంగ్రెస్ పార్టీ ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఇచ్చేందుకు పాంచ్ న్యాయ్ పచ్చీస్ గ్యారంటీ, ఇరవై ఐదు గ్యారంటీలతోటి వాళ్ళ ప్రజల్లోకి ముందుకెళ్తుంది. ఇట్లాంటి సందర్భాల్లోనే తుక్కుగూడ నుంచి ఆ సభ ద్వారా గ్యారంటీల్ని దేశవ్యాప్తంగా కొంత ప్రజల్లోకి తీసుకెళ్తే ఖచ్చితంగా కూడా ఆ సెంటిమెంట్ వర్కౌట్ అయ్యే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఆ దిశగానే కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కొంత ప్రభుత్వం స్థాపించే దిశగానే ఇండియా కూటమి ముందుకు కదులుతుంది అని ఒక నమ్మకం, భరోసా కాంగ్రెస్ పార్టీ మరియు ముఖ్యంగా రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో చూడాలి ఈ సెంటిమెంట్ ఎంతవరకు వర్కౌట్ అవుతుంది. మరోవైపు కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ అయినా తుక్కుగూడ అయినా ఎంత మేర కలిసి వస్తుంది అనేది. For more videos please watch hashtag.